హలో అండి, హాయ్, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈ లడ్డు చూసారా ఎంత బాగుందో? చాలా మంచిదండి హెల్త్కి, బలంగా ఉంటుంది. ఆడవాళ్ళకి ఈ బ్యాక్ పెయిన్స్, ఈ చాలా వీక్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు ఈ సున్నుండలు. దానికోసం రెడీ చేసుకోవడానికి ఒక గిన్నెడు మినపప్పు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఈ మినపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఎంత ఎక్కువ కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇది ఎంత ఫ్రై అయితే పప్పు కూడా టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇది మొత్తం ఇది ఫ్రై అవడంలోనే ఉంటుంది పప్పు మొత్తం. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా కలుపుతూ ఉన్నాను చూడండి. కొద్ది ఇలా ఇది పొట్టు ఉన్నవైతేనే టేస్ట్ బాగుంటుంది. రౌండ్ మినపగుళ్ళ కన్నా ఇలా పొట్టువే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా మొత్తం బాగా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ ఆపితే ఏంటంటే కింద అడుగంటుతుంది, కొంచెం ఎక్కువ ఉంది కదా, నేను ఆల్రెడీ దీన్ని రెండుసార్లు తీసుకున్నాను. కొద్ది కొద్దిగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలర్ మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటుంది. మనం ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు ఆడవాళ్ళు చాలా వీక్గా ఉంటారు కదా ఈ ఆపరేషన్ వల్ల. ఇప్పుడు పిల్లలు సరిగా తినక వాళ్ళు కూడా వీక్గా ఉండడము, వాళ్ళ బోన్స్ సన్నగా ఉండడము, బలం తగ్గిపోవడము, అలాంటి వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో రెండుసార్లు పట్టుకున్నాను. దాంట్లో ఒక రెండు యాలకులు వేసుకొని సన్నగా మిక్సీ పట్టుకోవాలి. గ బరక బరకగా ఉండకూడదు, సన్నగా ఉండాలి. మరీ ఎక్కువ సన్న కాకుండా కొద్దిగా అందులో కొంచెం మనం రవ్వ ఏ సైజులో ఉంటుందో అట్లా కొంచెంగా ఉంచుకోవాలి. తర్వాత ఇలా పిండి మొత్తాన్ని మిక్సీకి వేసుకొని ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర తీసుకుంటున్నాను. ఆ చక్కెర కూడా పౌడర్ చేసుకొని ఇదే పిండిలో వేసుకుంటున్నాను. తర్వాత పిండి ఎక్కువైతే ప్రాబ్లం ఏం లేదండి, ఒక డబ్బాకి వేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిపి తీసుకోవచ్చు ఈ లడ్డులో.
తర్వాత నేను కొద్దిగా పిండి ఒక గిన్నెలో వేసుకొని మిగతా పిండి అనేది ఒక డబ్బా వేసి పెట్టుకున్నాను. మరి ఎక్కువ అయిపోతే అవుతాయి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్, కానీ పిల్లలు ఉన్నారు కదా పాడు చేస్తారని అట్లా. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా లడ్డుల్లా చుట్టుకోవాలి. ఇలా ఎక్కువ ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఇలా రౌండ్గా అనడం వల్ల ఏంటంటే లడ్డు అనేది ఇలా నీట్గా కొంచెం షైనింగ్లా అనిపిస్తుంది. ఇలా రౌండ్ వచ్చేస్తాయి ఒక చేత్తో. అలా ఒకటొకటిగా లడ్డు చుట్టుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కొద్ది నెయ్యి అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా చుట్టుకుంటూ ఒక గిన్నెలోన పెట్టేసుకోవాలి. మిగతా పిండి మొత్తాన్ని ఇలానే కొంచెం మెత్తగా అనిపిస్తే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది నెయ్యి కదా, ఇది ఎట్లా ఆరిపోతూ ఉంటే అంత గట్టిగా అవుతాయి. అందుకని నేను కొంచెం లూజ్గానే కట్టేసుకుంటున్నాను లడ్డూలు అనేటివి. ఇప్పుడే గట్టిగా కట్టుకుంటే మళ్ళీ ఆరితే ఇంకింత ఎక్కువ గట్టిగా అయిపోతాయి. తర్వాత ఇలా లడ్డూలు మొత్తాన్ని కట్టేసుకున్నాను. చాలా మంచివండి హెల్త్కి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి ఒక half an hour one hour ఆరనివ్వాలి. ఇలా తీస్తే పుచ్చలా వస్తుంది, ఇలా తీయకూడదు. తర్వాత ఇలా అటు ఇటుగా ప్రెస్ చేసి తీయాలి. ఇలా పుచ్చ అనేది ఊడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తం అన్ని లడ్లు అలానే తీసుకొని పెట్టేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, మరి గట్టిగా కాకుండా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.